నంద్యాలలో బిజెపి కార్యాలయంను జిల్లా అధ్యక్షురాలు బైరెడ్డి శబరి గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నంద్యాల జిల్లా ప్రతి నియోజకవర్గంలో బీజేపీ పోటీ చేస్తుందని తెలిపారు. నాలుగున్నర ఏళ్లలో వైసీపీ చేసిన అభివృద్ధి శూన్యమని, ఈ వైసీపీ పాలన ఈతకాయ ఇచ్చి తాటికాయ లాక్కున్నట్లు ఉందని ఎద్దేవా చేశారు. జిల్లాలో వైసీపీ నాయకులు దోచుకోవటం తప్ప చేసిందేమీ లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు నంద్యాల జిల్లాలో ఒక వారం క్రితము మనకు అసెంబ్లీ కన్వీనర్లు అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన నంద్యాల అసెంబ్లీ ముందుగా అభిరుచి మధు గారికి, అసెంబ్లీ కన్వీనర్ అయిన అభిరుచి మధు గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ఆయన ఆయన ఆధ్వర్యంలో ఒక అసెంబ్లీ స్థాయి కార్యాలయం అనేది ఇక్కడ ప్రారంభించారు. నేను జిల్లా అధ్యక్షురాలు అయిన తర్వాత, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షురాలు అయిన తర్వాత కంప్లీట్ జిల్లా కమిటీ, ఒక జంబో కమిటీ ఏర్పాటు చేసుకున్నాము. అలాగే మోర్చా కమిటీలు ఫుల్ఫిల్ అయ్యాయి. అందులో భాగంగా ముప్పై ఏడు మండలాలు ఉంటే ముప్పై ఆరు మండలాలు మండల కమిటీ కంప్లీట్ చేసేసాం. ఇప్పుడు మేము అందరం కలిసి ఇక్కడ ముఖ్య నాయకులు ఉన్నారు. మా ఇన్ఛార్జ్ గారు పోతుకుంట రమేష్ నాయుడు అన్న ఇన్స్ట్రక్షన్స్ పైన మేము ఇప్పుడు ముందు ముందు బూత్ కమిటీలు వేసుకుంటాం. ప్రతి బూత్కి పదకొండు మంది ఉండేలాగా బూత్ కమిటీలు ఏర్పాటు చేసాం. ఇవన్నీ కూడా ఎలక్షన్కి మేము ఎలక్షన్లో యాక్టివ్గా ఉండి ప్రతి అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ నిలబడబోతున్నారు, ఖచ్చితంగా గెలవబోతున్నాము కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ, నేను కోరేది ఒకటే, నేను అడిగేది ప్రశ్నించేది కూడా ఒకటే, ప్రజలు ఆలోచన చేసి ఓటు వేయండి. ఈసారి మాత్రం ఆలోచన చేసి ఓటు వేయండి. మీరు అందరూ గమనిస్తే వైసీపీ ప్రభుత్వము వచ్చి నాలుగున్నర సంవత్సరాలు అయింది. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఏమైనా అభివృద్ధి జరిగిందా అంటే నిల్. ఈ ప్రభుత్వము ఎలా అయిపోయిందంటే ఈతకాయ ఇచ్చి తా తాటికాయ లాక్కున్నట్టు.
ఇంత ఘోరం. మీరు గమనిస్తే ఎవరికైనా ఇక్కడ న్యాయం జరిగిందా? రైతులకు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ, ఎవరికైనా, ఎస్సీ సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం, ఎవరికైనా న్యాయం జరిగిందా? లేదు. జాబ్ క్యాలెండర్ అని చెప్పారు. నాలుగున్నర సంవత్సరాలైంది. ఒక జాబ్ క్యాలెండర్ వదిలారు, పదివేల జాబులు ఇచ్చారు. అంతేనా? పదివేల జాబులేనా కావాల్సింది ఈ రాష్ట్రానికి? యువత ఇంజనీరింగ్లు, మెడిసిన్ అన్ని అంతా చదువులు చదివి ఇక్కడ ఉద్యోగాలు లేక పాపము బిచ్చగాళ్ళు అయిపోయినారు మన రాష్ట్రంలో. అలాగే పరిశ్రమలు ఏది చూపించమనండి, ఒక పరిశ్రమ తీసుకొచ్చారా వీళ్ళు? లేదు. పరిశ్రమలు తీసుకొచ్చాము తీసుకొచ్చాము తీసుకొస్తాము అని చెప్పినారు, కానీ ఇంతవరకు ఒక్క పరిశ్రమ లేదు. అలాగే రైతులు మన నంద్యాల జిల్లాలో దాదాపు ఆరు ఆరు గ్రామాలు ఏవైతే ఉన్నాయో, ఆరు మండలాలు ఏవైతే ఉన్నాయో అవి కరువు ప్రాంతంగా ప్రకటించారు. మరి ఎందుకు వస్తుంది? ఎందుకంటే వీళ్లకు కరెక్ట్ అవగాహన లేక, ప్లానింగ్ లేక, అసలు డిమాండ్ అండ్ సప్లై గురించి ఏమీ తెలియక ఈరోజు ఎలా ఉందంటే కనీస మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేకుండా డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి ఎవరికి పడితే వాళ్లకు ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు, మినిస్టర్లను చేసి సలహాదారులు మళ్ళా వీళ్లకు ఇలాంటి వాళ్ళు మన రాష్ట్రాన్ని వెళ్తుంటే మన రాష్ట్ర ప్ర ప్రభుత్వము ఎలా ఉంది అనేది మీరందరూ గమనించారు. మొన్న వరదలు వచ్చినాయి. వరదలు వస్తే ముఖ్యమంత్రి గారు ఏం చేయాలండి? పోయి ఓదార్చాలా, లేకపోతే వరద ప్రాంతంలో పర్యటన చేయాలా? కానీ ఆయన చేసింది ఏంది? నాకైతే కనిపించింది ఏంది? దూరం నుంచి ఇట్లా చెయ్యి ఊపి ఆడ తలలు తలలు పగిలి కొట్టుకొని హాస్పిటల్లో ఉంటే వాళ్ళను నవ్వుకుంటూ సిగ్గుపడుకుంటూ పరామర్శించడమా ముఖ్యమంత్రి గారు చేయాల్సిన పని? అది కాదు. పాపం మన ముఖ్యమంత్రి గారికి ఉర్లగడ్డ ఉల్లిగడ్డకే తేడా తెలీదు, ఇంకా ఆయనే ముఖ్యమంత్రి, నాకు అర్థం కావట్లేదు. ఈరోజు ఏ ఎవ ఒక్క ఎమ్మెల్యే పని చేస్తున్నారా అంటే లేదు. ఈ నంద్యాల జిల్లాలోనే చూసుకోండి, నంద్యాల టౌన్లో చూసుకోండి, వాళ్ళు తినడం తప్ప, డబ్బులు చేయడం తప్ప. పోయినసారి వంద కోట్లు ఖర్చు పెట్టినాము, మళ్ళీ ఈసారి రెండు వందల కోట్లు ఎట్లా సంపాదన చేయాలా, ఎట్లా సంపాదించాలా అనేదే ఉంది తప్ప వీళ్లకు ప్రజలకు మంచి చేయాలా అనేది అస్సలుకే లేదు. ఏ ఒక్క ఏ ఒక్క ఎమ్మెల్యేకి కానీ ముఖ్యమంత్రికి కానీ ఎవ్వరికి లేదు. కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈసారి మాత్రం భారతీయ జనతా పార్టీ ఒక్కటే ప్రజల వెంట ఉంటుంది. అది అందరూ కూడా అర్థం చేసుకొని భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
ముప్పై సంవత్సరాల తర్వాత నంద్యాల కరసేవకుల.
నంద్యాల నుంచి వెళ్ళిన కరసేవకులకు బీజేపీ నంద్యాల శాఖ మేడా మురళి గారు, అలాగే అభిరుచి మధు గారు, జిల్లా అధ్యక్షురాలు శబరి గారు, రమేష్ నాయుడు గారు మాకు సన్మానం చేసినందుకు బీజేపీ కమిటీ అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. మీరే దిక్కు పోవాలా, ఇప్పుడు మీరే దిక్కు పోవాలి.
నాగరాజు ముందుకు.
Teja News.